రోడ్లు ఖాళీ, ఎండ తీవ్రతకు మీరు చూసుకున్నట్లయితే రోడ్లు మొత్తం ఖాళీ, ఒక పక్కన జనాలు చచ్చిపోతున్నారు.
లేగమ్మ చీర స్నానం చేసేస్తాను.
అవును, వడదెబ్బకు నిన్న ఏకంగా ఎనిమిది మంది చనిపోయారు. వృద్ధుల్లో ఎనభై మూడేళ్ల వృద్ధుడు, పదిహేడేళ్ల బాలుడు కూడా చనిపోవడం అయితే జరిగింది.
అయ్యో పదిహేడు ఏళ్ళు బా.
ఎండ దెబ్బకు తాళలేక రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఏడుగురు మృతి చెందారు. ఇక ఖమ్మం జిల్లా చింతకాని మండలం పందిళ్లపల్లికి చెందిన పోనాటి రామయ్య, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలం చింతగుప్పకు చెందిన తొండం వెంకటేష్, పాల్వంచ మండలం జగన్నాథపురం వాసి తోడ భూలక్ష్మి, మూకల మూల మూలకలపల్లి మండలం చోటిగూడెంకు చెందిన గడ్డం ప్రసాద్, నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం తిప్పలమ్మ గూడేకి చెందిన తోట జనార్దన్, పెద్దపల్లి జిల్లా రామగుండంలోని ఒడ్డెర కాలనీకి చెందిన కోట సాయి విష్ణు, యాదాద్రి జిల్లా మోత్కూరులో ఆత్మకూరు మండలం టి రేపాకు చెందిన గంటోజు మనెమ్మ వడదెబ్బకు గురి చనిపోయారు. హైదరాబాద్లోని మధురనగర్ మెట్రో స్టేషన్ సమీపంలో నలభై ఐదు ఏళ్ల యువ వయసున్న ఓ గుర్తు తెలియని వ్యక్తి వడదెబ్బకు గురి గురై చనిపోయినట్లు పోలీసులు అయితే గుర్తించారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా నిన్న ఎనిమిది మంది అయితే చనిపోవడం జరిగిందనమాట. ఈ విధంగా పెను ప్రమాదం, ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ అయితే జారీ చేశారు. ఎవరు కూడా బయటకు అయితే రావద్దని, ఇలా చనిపోతున్నారన్నమాట ఎండకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.